Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మంగళవారం చేయవలసిన ఒక ఒక మంచి పరిహారాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినందువలన మనకున్న అప్పులన్నీ తీరిపోయి మనకు ధన ఆదాయం పెరిగి ఒక అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. ఈ పరిహారానికి ఏదో ఏదో పరిహారం అనగానే ఎంతో కష్టం, ఖర్చు అట్లాగేం లేదండి. మన ఇంట్లో ఉండే లవంగాలు ఒక మూడే మూడు లవంగాలతో ఈ పరిహారం అనేది చేయవచ్చు. అది ఎలా చేయాలి, మంగళవారం రోజు ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇక మంగళవారం రోజే ఎందుకు ఈ పరిహారం అంటే, మనకు నవగ్రహాల్లో ఉండే కుజుడు, కుజుడికి ఒక ముఖ్యమైన రోజుగా మంగళవారం అనేది చెప్తాడు. మంగళవారం అనేది ముఖ్యమని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మంగళవారం రోజున మనకు ఈ యొక్క పరిహారం చేసినందువలన తప్పకుండా మనకు ధన ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. మనకున్న అప్పులు తొలగిపోతాయి. మనం అప్పు చేసి ఆ అప్పులు తొలగటం లేదు, అప్పులు తగ్గటం లేదని ఎప్పుడు కలుగుతుంది? మనకు ధన ఆదాయం పెరగనందువలన. అది మనకు ఏ పని చేసినా కలిసి రాకుండా అప్పులైపోతూ ఉన్నాం. ఏ పని చేసినా సరే అది కలిసి రాకుండా డబ్బు ఆదాయం పెరగకుండా ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉన్నాం. పోయినసారి ఒక పదేళ్ల క్రితం ఎలా ఉన్నామో అదే జీతం, పదేళ్ల క్రితం ఎలా ఉన్నామో అదే బాడుగిల్లు. అట్లా కాకుండా మనకు జీవితంలో ఎదుగుదల అనేది లేకుండా ఉన్నాం అన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఇక మనకు అయస్కాంతంలో డబ్బుని లాక్కొచ్చే ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే, ఒక చిన్న ప్రమిద అనేది తీసుకోండి. ఆల్రెడీ మనం దీపం పెట్టి యూజ్ చేసిన ప్రమిదైనా పర్వాలేదు. ఆ ప్రమిద అనేది తీసుకొని ఆ ప్రమిద లోపల ఒక అర స్పూను నెయ్యి అనేది వేయండి. నెయ్యి మంచి నెయ్యి ఉంటాయి కదా, అంటే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి ఒక అర స్పూన్ అనేది వేయండి. దానిపైన ఒక కర్పూరం బిళ్ళ, ఒక కర్పూరం బిళ్ళ పెట్టి కర్పూరం బిళ్ళ మీద ఒక మూడు లవంగాలు అనేది పెట్టాలి. మూడు లవంగాలు అనేది కర్పూరం బిళ్ళ మీద పెట్టేసి ఇప్పుడు వెలిగించండి. వెలిగిస్తే మంట వస్తుంది. ఆ మంటకి మనం కర్పూరం బిళ్ళ మీద పెట్టున్నాం కాబట్టి ఆ యొక్క లవంగాలు అనేది అంటుకొని మనకు బాగా వెలుగుతాయి అన్నమాట. అంటే ఆ లవంగాలు కూడా వెలిగి అవి కాలిపోతాయి. ఆ నెయ్యి మొత్తం ఆవిరైపోవాలి అని ఏం లేదండి. ఒకవేళ ఉన్నా కూడా ఏం పర్వాలేదు. ఈ యొక్క ఆ నెయ్యిని తర్వాత కర్పూరం అంతా కొండకేసిన తర్వాత మనం అందులో నెయ్యి ఉంటే ఏదైనా చెట్లోనో లేకపోతే మట్టిలోనో కొంచెం వంచేసి తర్వాత మీరు ఆ ప్రమిదను కడిగి మళ్ళీ ఇంకొక మంగళవారం చేసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు అన్నమాట.
కాబట్టి మాటి మాటికి ప్రమిదను మార్చాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ప్రమిద ఈ పరిహారం చేసినప్పుడు ఇంకా దేనికి యూజ్ చేయకుండా ఈ పరిహారానికే పెట్టుకోండి. అంటే మళ్ళీ అమ్మ దేవుడి ముందు దీపం పెట్టడం అలా కాకుండా ఈ పరిహారం చేసేదానికి మీరు ఎలాంటి పూజ వ్రతం అలాగేం లేదండి. మీరు హాల్లో అయినా ఏదైనా మీ కిచెన్లో అయినా సరే మీ ఇంట్లో ఏదైనా ఒక ఏరియాలో సెంటర్గా కూర్చొని ఈ యొక్క లవంగాల్ని కాల్చడం అనేది చేయండి అన్నమాట. పీరియడ్స్ టైం పీరియడ్స్ టైంలో మాత్రం చేయనవసరం లేదు, మిగతా టైంలో వచ్చి చేయొచ్చు అనమాట. ఒకవేళ చ మంగళవారం రోజు మీరు నెలసరి అయి ఉన్నారు, ఇంటికి దూరం అయి ఉన్నారు అన్నప్పుడు మీ ఇంట్లో ఇంకొక ఇంటి సభ్యులతో కూడా చేయించవచ్చు అనమాట. ఎలాంటి కట్టుబాటు అనేది కూడా లేదు. కాబట్టి మంగళవారం రోజు చేసుకోదగ్గ ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు మీరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇక ఈ సమయమేనా, ఏదైనా ఇంకా మంచి సమయం ఉందా అంటే మనకు ఈ చెవ్వా హోర అని ఒకటి ఉంటుందండి. అంటే మంగళవారం రోజుని చెవ్వాయి వారం అని కూడా అంటారు. ఈ చెవ్వాయి హోర అనేది ఒక వారం అనేది ఉంట ఒక హోర అనేది ఉంటుంది. ఈ హోరా సమయాల్లో మనం ఇంతకుముందు కూడా చెప్పుకో ఉన్నాము, బుధన్ బుధ బుధహోర, అలాగే గురుహోర, శుక్రహోర, ఈ సమయాల్లో ఏదైనా చేసినా ఏదైనా మనం ఏదైనా ఏదనుకొని మనం చేస్తామో అది తప్పకుండా జరిగే తీరుతుంది. కాబట్టి ఈ చవ్వా హోర మంగళవారం రోజు వచ్చి చవ్వా హోర వచ్చి మనకు మధ్యాహ్నం ఒక ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపల ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు నేను వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఉండే ఆ సమయంలో మీరు మీరు ఈ పరిహారం అనేది చేయొచ్చు. భోజనం తినైనా చేయొచ్చు, భోజనం తినకుండా అయినా చేయొచ్చు. కానీ నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ తిన్న తర్వాత అయితే చేయొద్దు. ఒకవేళ తినాలనుకున్నప్పుడు పరిహారం చేసేసి తర్వాత మీరు ఈ యొక్క మీరు నాన్ వెజ్ అనేది తినొచ్చు అన్నమాట. ఇట్లాగా మంగళవారం ఏదైనా నెలలో ఒక్క మంగళవారం చేసుకుంటే సరిపోతుందండి. మనకు నెలకి నాలుగు మంగళవారాలు వస్తాయి కదా, నెలకి వచ్చే ఒక్క మంగళవారం అయినా చేసేయండి. ఆ ప్రమిదని అట్లాగే పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చే ఏదో ఒక మంగళవారం మీకు వీలుగా ఉండే మంగళవారం చూసుకొని ఈ మా ఈ యొక్క చవ్వా హోర ఆ సమయంలో అనేది చేయండి. మంచి ఫలితం అనేది ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ వారం చేసుకునే వాళ్ళు అనుకున్న వాళ్ళు ఈ చవ్వా హోర అనేది మంగళవారం రోజు ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు, అలాగే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఈ సమయాలలో చేసుకుంటే మరింత ప్రయోజనం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకొని చాలా సులభంగా ఉండే అందరూ చేసుకోదగ్గ ఫలితాలండి. అంతేకాకుండా మంచి ప్రయోజనం ఉంటుంది, మనకు మంచి ఫలితం ఇచ్చే ఒక ప్రయోజనం. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకొని మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇలాగా నాలుగు నెలలు నాలుగు సార్లు చేయండి. మీ అప్పులు అసలు ఆ యొక్క కర్పూరం కరిగినట్టు, ఆ యొక్క లవంగం అనేది కాలిపోయినట్టు మీకు కంటికి కనిపించకుండా మీ అప్పు అనేది కంటికి కనిపించకుండా పోతుంది. తప్పకుండా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం ఉంటుంది. డబ్బు మీకు ఏ ఏ విధంగా మీరైతే సంపాదిస్తారో ఆ సంపాదనలో వచ్చి మంచి మెరుగుదల అనేది మీరే చూస్తారు. అది ఈరోజు వీడియో. ఈ యొక్క పరిహారం కూడా మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఉపయోగకరంగా ఉంటుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.